పరిశుద్ధుడు మహాగణుడు ప్రభు అయిన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, బాగున్నారా? దేవుని మహాకృపను బట్టి దినదినము దేవుడు మనకు అనుగ్రహిస్తున్న వాగ్దానాలు, బైబిల్ క్విజ్ని బట్టి ప్రభుని స్తుతిస్తున్నాం. మా కోసం ప్రార్థన చేయండి. అత్యంత ముఖ్యంగా బైబిల్ క్విజ్ కంటిన్యూగా జరుగులాగున అపవాది మా మీద ఎటువంటి దాడి చేయకుండా, ఆయా రకాలైనటువంటి ఆటంకాలు కలిగించకుండా, వాడి యొక్క ప్రభావం మా మీద లేకుండా మీరు ప్రార్థన చేయాలని ప్రభు నామంలో మనవి చేస్తూ, ఈ రోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి చక్కని వాగ్దానము కీర్తనల గ్రంథము ముప్పై ఎనిమిదో అధ్యాయము మూడో వచనంలో చూద్దాము. నేను మొరపెట్టిన దినమున నీవు నాకు ఉత్తరమిచ్చితివి. నేను మొరపెట్టిన దినమున నీవు నాకు ఉత్తరమిచ్చితివి. నేను మొర్రపెట్టిన దినమున నీవు నాకు ఉత్తరమిచ్చితివి. నువ్వు ఏ విషయంలో మొరపెట్టి ఉన్నావు? నీ ఆత్మలో కృంగుదలలో ఉన్నప్పుడు, నీ ప్రాణము కృంగిన స్థితిలో ఉన్నప్పుడు, నీకే దిక్కు తోచని స్థితిలో ఉన్నప్పుడు, నాకేం చేయాలో ప్రభు పాలుపోవట్లేదు అని అనుకున్నప్పుడు, నీ ఒంటరితనంలోను, నీ రోగంలోను, నీ ఆర్థిక స్థితిగతుల్లోను, లేక నీకున్నటువంటి అనేకమైనటువంటి అపవాది పోరాటాలండి. అపవాది దేవుని బిడ్డల మీద భయంకరంగా అటాక్ చేస్తూ ఉంటాడు. వాడి యొక్క ప్రభావం మన మీద బలహీనపరచడం కోసం మనము అనుదినము ఆయన్ని మొరపెడుతూ ఉన్నప్పుడు ఆయన మన మొర ఆలకించే దేవుడు, ఆలకించి ఉన్నాడు. మనల్ని బలహీనపరచడానికి మన చుట్టూ ఉన్న వారిని కూడా బలహీనపరుస్తూ, మనల్ని ఆత్మలో కృంగదీస్తూ, దేవునికి సమీపముగా వెళ్ళనీయకుండా అనేక రకాలైన ఆటంకాలు కలిగిస్తూ దేవుని పనిని ఆటంకపరుస్తూ ఉంటాడు. అట్టి సమయంలో మనం చేయవలసింది, నేను మొర్రపెట్టిన దినమున నాకు ఉత్తరం ఇచ్చితివి. నువ్వు మొరపెట్టు, ఆయన నీకు ఉత్తరం ఇచ్చి ఉన్నాడు. కనుక ఇట్టి వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని భయపడక ధైర్యముగా మనకి మనలో మన శరీరంలో బలహీనత ఏర్పడినప్పుడు, మనం ఈ భౌతికపరమైన ఆహారం తిన్నప్పుడు కొంత బలమును పొందుకున్నట్లు, నువ్వు ఎప్పుడైతే ఆత్మలో బలహీన పడిపోతూ నీ సమస్యలను బట్టి కృంగిపోతూ ఉన్నావో అప్పుడు వెంటనే నువ్వు ప్రార్థన మొరను ఆయనకి ఇచ్చినప్పుడు ఆ మొర ద్వారా ఆయన నీకు ఉత్తరం ఇస్తానని వాగ్దానం ఇచ్చేశాడు. ఆయన నీ మొరకు ఉత్తరం ఇచ్చి ఉన్నాడు. ఇట్టి కృపను పొందుకోవాలని ప్రభునామంలో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేస్తున్నాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడా, ఘనమైన తండ్రి, నీ పాదములకి ఎలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా. నీ పని చేస్తున్నప్పుడు సేవకులుగా మాకైతే ఎన్నో భయంకరమైనటువంటి పోరాటాలు, అపవాది నాయన తంత్రాలు, కుట్రలు, కుతంత్రములు, వాడి యొక్క ప్లాన్లు ఎన్నో జరుగుతూ ఉంటాయి ప్రభా. అవన్నీ ఛేదించగలిగే శక్తిని మాకు దయచేయండి తండ్రి. విశ్వాసుల్ని మీరు ఆశీర్వదించండి అయ్యా. సంఘాలను మీరు ఆశీర్వదించండి అయ్యా. ఎంతో మంది ప్రాణములు అయా తెప్పరిల్లుకునే కృపను మీరు దయచేయండి. కృంగిన స్థితి నుంచి లేవనెత్తండి, అలసిన స్థితి నుంచి మీరు లేవనెత్తండి, శరీర రుగ్మతల నుంచి విడుదల దయచేయండి. H I V, liver problems, heart problems, భయంకరమైన వ్యాధుల నుంచి విడుదల దయచేయండి. పాప శాప బ్రతుకుల నుంచి విడుదల దయచేయండి. రాబోతున్న ఎలక్షన్స్ జ్ఞాపకంలో ఉంచుకోండి. ఎండ తీవ్రత నుంచి ప్రజల్ని విడిపించండి. అప్పుల భారం నుంచి విడిపించండి. భారతదేశాన్ని దీవించండి. తెలుగు రాష్ట్రాలను దీవించండి. మా చుట్టూ కూడా మీ కంచె ఉంచండి. ఈ రోజు బర్త్డే, వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ దీవించండి. మాతో ఈ దినమంతా తోడుగా ఉండమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయాలని ప్రభు నామంలో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనందరికీ తోడుగా ఉండి నడిపించునుగాక. God bless you. Praise Lord.